విజయవాడ రోడ్లపై వాహనాలు నడపాలంటే భయపడాల్సిన పరిస్థితి. అడ్డగోలు డ్రైవింగ్తో అంతా అస్తవ్యస్తంగా ఉండేది. మనం సక్రమంగా వెళుతున్నా ఇతరులు ఎక్కడొచ్చి తగులుతారోననే భయం వెంటాడేది. ఇదంతా ఒకప్పటి మాట. ట్రాఫిక్ పరిస్థితిని గాడిన పెట్టేందుకు ప్రభుత్వం తీసుకున్న చర్యలు మంచి ఫలితాలను ఇస్తున్నాయి. అడుగడుగునా ఏర్పాటు చేసిన నిఘా కెమెరాలు అడ్డగోలుగా వాహనాలు నడిపే వారిని ఇట్టే పట్టేస్తున్నాయి. గీత దాటితే ఈ జరిమానాలు ఇంటి తలుపు తడుతున్నాయి. చలాన్లకు భయపడుతున్న వాహనదారులు అప్రమత్తంగా వాహనాలు నడుపుతున్నారు.
వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో విజయవాడ ఒకటి. అమరావతిని నూతన రాజధానిగా ప్రకటించిన తర్వాత నగరానికి వస్తున్న వారి సంఖ్య భారీగా పెరిగింది. రోడ్లపై రద్దీ క్రమంగా పెరుగుతోంది. M G road, Bandar road, Benz సర్కిల్పై విపరీతమైన ట్రాఫిక్ పెరుగుతోంది. గతంలో ట్రాఫిక్ నియంత్రణ లేక వాహనదారులు అడ్డదిడ్డంగా వాహనాలను నడుపుతూ తరచూ నిబంధనలకు తూట్లు పొడిచేవారు. ప్రమాదాల్లో ఏ తప్పు చేయని వారు సైతం మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చేది. ట్రాఫిక్ వ్యవస్థను గాడిన పెట్టేందుకు ప్రభుత్వం పక్కా ప్రణాళిక అమలుపరిచింది. సురక్షిత ప్రయాణంపై ట్రాఫిక్ అధికారులు ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. ఇరవై తొమ్మిది ప్రధాన కూడళ్లలో సిగ్నళ్లు పనిచేయడం లేదని గుర్తించి వాటిని సమూలంగా మార్చారు. ప్రతి కూడలి వద్ద ట్రాఫిక్ సిబ్బందిని మోహరించారు. ట్రాఫిక్ వ్యవస్థనంతటినీ నిఘా నీడలోకి తీసుకువస్తూ కీలక నిర్ణయం తీసుకున్నారు. అన్ని కూడళ్ల మలుపుల వద్ద సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. వీటన్నిటినీ కమాండ్ కంట్రోల్ రూమ్కు అనుసంధానించారు. ఇక్కడ నిరంతర పర్యవేక్షణకు ప్రత్యేక సిబ్బందిని నియమించారు. అధికారుల చొరవతో ట్రాఫిక్ వ్యవస్థ ఒక్కసారిగా మారిపోయింది. ఇరవై నాలుగు గంటల పాటు పనిచేస్తున్న నిఘా కెమెరాలు అడ్డగోలుగా వాహనాలు నడిపేవారిని ఇట్టే పట్టేస్తున్నాయి. ఎక్కడ గీత దాటినా వెంటనే క్లిక్ మనిపిస్తున్నాయి. నిబంధనలు ఉల్లంఘిస్తే ఆధారాలతో సహా కమాండ్ కంట్రోల్ రూమ్కు సమాచారం చేరవేస్తున్నాయి. వెంటనే భారీ జరిమానాలతో ఈ చలాన్లు సిద్ధమవుతున్నాయి. ట్రాఫిక్ సిబ్బంది కూడా అతిక్రమణలకు పాల్పడేవారిపై వెంటనే చర్యలు తీసుకుంటున్నారు. గీత దాటాలంటేనే ఇప్పుడు వాహనదారులు జంకుతున్నారు.
రోజుకి దాదాపు ఒక వెయ్యి వరకు అన్ని రకాల వాహనాలు కూడా చెక్ అవుతుంటాయి. ఎవరైనా ట్రాఫిక్ వయలేషన్స్ చేశారనుకోండి, సిగ్నల్ జంపింగ్ కానీ, లేకపోతే ఓవర్ స్పీడింగ్, ట్రిపుల్ రైడింగ్, లేకపోతే మైనర్స్ రైడింగ్, ఇలాంటివి ఎవరైనా చేస్తే మనం కూడా వాళ్ళందరూ కెమెరాలో కెమెరాకి చిక్కుతారు. అండ్ వాళ్ళ మీద మనం యాక్షన్ తీసుకోవడానికి, వాళ్ళకి ఫైన్స్ వేయడానికి కూడా మనకి సీసీటీవీ కెమెరాస్ ఉపయోగపడతాయి. ట్రాఫిక్ ఎన్ఫోర్స్మెంట్ అనేది బాగానే ఉంది. మనకి ఫోకస్ ఏంటంటే ట్రాఫిక్ రెగ్యులేషన్. ఉన్న ట్రాఫిక్ని మనం ఎంత కంజెషన్ లేకుండా, జామ్ కాకుండా ఎంత కరెక్ట్గా మనం రెగ్యులేట్ చేయడం చేయాలి అన్న దాని మీద మనం ఇప్పుడు ఫోకస్ పెట్టాం.
నగరంలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలు భద్రతలోనూ కీలకంగా మారాయి. కమాండ్ కంట్రోల్లో దృశ్యాలను వీక్షిస్తున్న అధికారులు అనుమానిత వ్యక్తుల సమాచారాన్ని వెంటనే క్షేత్రస్థాయి సిబ్బందికి చేరవేసి అప్రమత్తం చేస్తున్నారు. నేరస్తులను పట్టుకోవడం పోలీసులకు సులువైంది.
నగరంలో ఎక్కడ ట్రాఫిక్ జామ్ అయినా క్షణాల్లో తెలుసుకొని రద్దీ లేని రోడ్లకు వాహనాలను మళ్లిస్తున్నారు. ఎఫ్ఎం రేడియోలతో పాటు ప్రత్యేక మైక్ సిస్టమ్ ద్వారా సమాచారం ఇస్తున్నారు. దీనివల్ల ప్రమాదాల సంఖ్య క్రమంగా తగ్గుముఖం పడుతోంది. కెమెరాల ప్రయోజనాలను గుర్తించిన అధికారులు నగరమంతా వీటిని అమర్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు.